ఈ బరిగా పట్టుకున్నా నేను చూసినా. అరకిలోకి ఎక్కువ ఉన్నబ్బా. ఆడదానే ఇటు చూపెట్టు ఇట్లా పట్టుకొని. గైస్ ఇప్పుడైతే స్టార్ట్ అయినాం గుట్ట కింద నుంచి. ఈ చెట్ల కత్తి చీకటి లెక్కనే ఉన్నది. మీ దాకా వాళ్ళ తొందర తొందర. సరే గైస్ పొద్దుగా అయితే ఎక్కుతూనే ఆల్మోస్ట్ అయితే ఎక్కేసిన. వాన పడుతుంది, కుక్క సిగ్గు పడుతుంది. ఇంకా లైట్ వెలిగే ఉన్నది. అంటే అది ఆఫ్ అవుతుందానే. మొత్తానికైతే కోనేరు దగ్గరికి అయితే వచ్చేసినాం. వాన నీళ్ళకి బుత్త నీళ్ళు ఎక్కువైనాయి. ఏం పడ్డది ఏం పోయినాయి. బొమ్మ అరకిలో ఉన్నది. ఇది బొమ్మ అరకిలోదే కాదా? లేదు, పిల్లల కాంచెలు ఉరికినారు. అన్నీ అట్నే ఉన్నాయి. బొచ్చడి పిల్లలు దొరుకు. నీళ్ళు ఎక్కువైనాయిగా. గా పక్కదా వాడి గల్లా కొట్టిందే, గిల్లేమో కొట్టింది. ఇప్పుడు నచ్చుడుతోనే గల్ల కొట్టి ఉన్నది బరి ఆడనే. ఆడైతే కొట్టింది. మరి షాప్ ఉందా?
అక్కడ వేసిన ఒకటి. ఓ, ఇవి పిల్లలేనా? బొమ్మ పిల్లలా, కోడి పిల్ల? అరే, బొమ్మ పడ్డట్టున్నాయి దానికి. ఆ? ఏమో నాసంతా ఇట్లా ఇట్లా అన్నదిగా. నాసంతా ఈ దగ్గరికి వచ్చినట్టు. ఆ? ఓ, దీనికి ఏమో పడ్డది. దీనికి ఏమో పడ్డది, కదులుతాంది. పామా లేకపోతే? అయితే అది వేరేది కావచ్చా? అది వేరేదానే? ఏమో ఇల్లు ఉన్నది. నువ్వైతే గద్ది పీక్తే. అది అలానే ఉన్నదా? పిల్లలున్నాయా ఆడ? గైస్, ఇలా పడ్డది చేప, కానీ ఇది ఇలా పామే పడ్డదో లేకపోతే ఏం పడ్డదో తెలియదు కదా. అందుకే ఇక తీత్తలేను. గడ్డి పీకాల ఫస్ట్. మరి ఆడిగా గాలం వేసినాక ఇది గడ్డి పీకి చూపెడతా. పడ్డట్టున్న దానికి కూడా. ఓ, నీరు కట్టే. ఇప్పుడు ఇది నీరు కట్టే అయి ఉంటుంది ఏంది? నీరు కట్టే పడ్డది దానికి.
వస్తాను. వస్తాను.
ఇది
మరి పట్టుకో.
ఇప్పుడు అరకిలోకి ఎక్కువనే ఉంటుంది. ఈ బరిగా పట్టుకున్నా నేను, చూసినా? అరకిలోకి ఎక్కువ ఉన్నదా? ఆడిదానే? ఆ? ఇటు చూపెట్టు ఇట్లా పట్టుకొని. అట్లే గడ్డికి. అదే నీ చేప లేకపోతే ఏంటిదో మరి, పాము కూడా గట్ల గుంజదా మరి? లాట్ మీదకి లాట్. గడ్డి ఉండని. గైస్, ఒక్క కొర్రమీను చేప అయితే పడ్డది ఇప్పటి వరకు. నాలుగు గాలాలు చూస్తే ఒక్కటి పడ్డది. ఇట్టే ఉంచుతావా? అని తెలిసిన అవుతావా? తర్వాత గాలాలు పట్టుకొని ఇట్లా ఒక్కసారి తిప్పుదాం, ఇంకోటి పడుతుంది. ఇదిగో. కొరుకు. ఏం లేదు. దీనికి కూడా ఏం లేదు. ఒక గది ఏమైంది? ఇగ్గపోయింది, పడ్డది కావచ్చు. ఆహా, బుడగ కాదు, చక్క పొడుగు అక్కడికి ఇగ్గింది.
ఉన్నది. ఓ, అది కదులుతుంది. తామర కదిలింది. ఉన్నది, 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 ఉన్నది. బట్టలు ఇప్పన్న. ఆకులు తెంపుతా చేప. ఓ, దానికి కూడా పడ్డట్టున్నది. ఓ, ఓ, దీనికి కూడా పడ్డా, దీని వల్లే.